ఎట్టకేలకు పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ సభ్యుల రాజీనామాను గవర్నర్ ఆమోదించింది. ఈ చైర్మన్ ఎంపిక, సభ్యుల ఎంపికతోటి పబ్లిక్ సర్వీస్ కమిషన్ తెలంగాణను నాశనం చేసింది. తెలంగాణలో నిరుద్యోగుల యువకుల జీవితాలతోటి ఆడుకున్నారు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ అడ్డం పెట్టుకొని లక్షల మంది యువకుల ఉసురు పోసుకున్నాడు kcr. ఉద్యోగాల టైంకి నియామకం చేయలేదు. ఉద్యమ సమయంలోనేమో 1,00,000 ఉద్యోగాలు, ఇంటికో ఉద్యోగం అని పెగ్గలు కొట్టిన వాళ్ళు వాళ్ళ దోపిడీ మీద కాన్సన్ట్రేషన్ పెట్టారు తప్ప ఉద్యోగ నియామకాల మీద పెట్టలేదు. తర్వాత పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఘంటా చక్రపాణి ఉన్నప్పుడు కొద్దిగా సైలెంట్గా నడిచింది. లోపల లోపల ఏం నడిచిందో కానీ పెద్దగా రిక్రూట్మెంట్ జరగలేదు, పెద్ద లీకేజీలు అవినీతి కూడా జరగలేదు, ఓ మోస్తరుగా ఉన్నది. ఇక మరీ జనార్దన్ రెడ్డి వచ్చిన తర్వాత జుమేరాత్ బజార్ అయిపోయింది పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటే. ఏ ఎగ్జామ్ పెట్టినా పేపర్ మార్కెట్లో దొరికింది. దోపిడి దొంగల ఉద్యోగాలు మొత్తం అమ్ముకున్నారు ఈ బీఆర్ఎస్ వాళ్ళు. ఏ ఎగ్జామ్ పెట్టుడు, పేపర్ లీక్ అవుడు, ఎగ్జామినేషన్ క్యాన్సిల్ చేసుడు ఎగ్జామ్ను, మళ్ళా పిల్లలు అశోక్ నగర్లో తిరుగుడు, ఏళ్ల తరబడి కోచింగులు పోవుడు, తిరుగుడు. ఇది 10-12 ఏళ్ళు వాళ్ళ జీవితాన్ని నాశనం చేశారు. ఇక వీళ్ళ అదృష్టం బాగున్నది, kcr పాపం బండింది, ప్రభుత్వం కూలిపోయింది, రేవంత్ ప్రభుత్వం వచ్చింది. రావడం రావడమే వీళ్ళ భరతం బట్టి పనిచేసింది. అప్పుడు కూడా మొత్తుకున్నారు, ఉద్యమాలు చేశారు, ఈ దరిద్రులను తీసేయండి, పబ్లిక్ సర్వీస్ కమిషన్ను వీళ్ళంతా అమ్ముకుంటున్నారు, దోపిడి దొంగలు వీళ్ళని తీసేయండి అంటే kcr వాళ్ళని కాపాడే పని చేసింది. అది కూడా ఒక ఆగ్రహమే ఓడిపోవడానికి, అది కూడా ఒక కారణమే. రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాగానే వాళ్ళని పిలిచిండు, మాట్లాడిండు. ఏమన్నా అంటే మీ కాన్స్టిట్యూషనల్ పోస్టులో ఉన్నాం కదా, రాజ్యాంగ పదవులు ఉన్నా కానీ పిలిచిండు, ఏం చెప్పాలనో చెప్పిండు, పోయిండు. వాళ్ళు గవర్నర్కు రాజీనామా చేశారు. కాకపోతే టెక్నికల్ కారణాల వల్ల 4 రోజులు ఆగింది. సో మొత్తం మీద వీళ్ళ రాజీనామాలు కూడా ఆమోదించారు. ఇప్పుడు ఫ్రెష్గా పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ సభ్యుల ఎంపిక జరుగుతుంది. సవ్యంగా వారి ప్రకటనలు వస్తాయి, ఉద్యోగ ప్రకటనలు వస్తాయి, ఆ నియామకాలు ఆ పద్ధతి అనేది కొంత యువకులకు ఉపయోగపడే తీరుగా వస్తుంది. మొత్తం మీద ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వీళ్ళ చైర్మన్ను సభ్యులను తీసి కిందెత్తేయడం వల్ల నిరుద్యోగ యువకులకు ఉద్యోగం వచ్చినంత ఆనందం కలిగింది. ఇక నిరుద్యోగుల ఆశలను కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీరుస్తుందని ఎదురు చూస్తున్నారు.